T R S party oblique B R S party ఇరవై ఐదవ రజ రజతోత్సవ దినోత్సవం అని వరంగల్ పెద్ద ఎత్తున ప్రచారం యూట్యూబర్లతోని కానీ వాల్ రైటింగ్లతోని కానీ పెద్ద ఎత్తున పైసలు ఇచ్చి సభను సుమారుగా కొన్ని వందల కోట్లు కూడా ఖర్చు పెట్టే పరిస్థితి ఏర్పడుతుందని ప్రజల యొక్క గుసగుస. ఇది గత పదేళ్లలో టిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి ఏదైతే ప్రజలకు విరుద్ధమైన పనులు చేసి ఎక్కడైతే సంపాదన వచ్చిందో ఆ సంపాదన మొత్తం ఇలా విచ్చలవిడిగా ఖర్చు పెడతానని ప్రజలు అనుకుంటున్నారు. నువ్వు ప్రజలలోకి వచ్చి సభ పెట్టే ముందు గత పదేళ్లలో నువ్వు ఏదేదైతే ఇంటికో ఉద్యోగం కానీ, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ, దళితులకు మూడెకరాల భూమి కానీ, దళిత ముఖ్యమంత్రి కానీ అనేక వాగ్దానాలు ఏదైతే నెరవేర్చలేదో దానికి కారణం కూడా నువ్వు చెప్పి ప్రజలలోకి రావాలి. కాంగ్రెస్ పార్టీని బదనాం చేయాలనే ఒక కుట్రలో భాగంగా యావత్ శక్తిని ఎంత కూడగట్టుకొని ఇక్కడ తెలంగాణ రాష్ట్రం మీద ఒక దాడి చేసినట్టే జరుగుతుంది. దీన్ని ప్రజలు కూడా అక్కడ సభకు రావడానికి కూడా డబ్బుల కోసం డబ్బులు తీసుకోవాలి సంతోషంగా. ప్రజలు మాత్రం కాంగ్రెస్ వైపే ఉంటారు. ఇప్పుడిప్పుడే పరిపాలన మొదలైంది. రేవంత్ అన్న అధికారం వచ్చినాక ఈ అప్పులు వైపు తీర్పుకుంటూ ఓవైపు సంక్షేమ పథకాలు ఒక్కొక్కటి చేసుకుంటూ నువ్వు చేసిన అప్పులను తీర్పుకుంటూ వస్తున్న కాంగ్రెస్ పార్టీని పై బురద జల్లడం కొరకే ఆ సభను ఉపయోగించుకోవడానికి ఇంత పెద్ద ఎత్తున కుట్ర.